హాయ్ అండి, నేనైతే పల్లెటూరులో birthday ఫంక్షన్కి అయితే పోయాను. ఇక్కడ మేకలు ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగుందో. ఈ చిన్న పిల్ల ముద్దు ముద్దుగా ఉంది, ఎంత బాగుందో. నాకైతే ఇట్లా జంతువులు అంటే చాలా ఇష్టము. మేక పిల్లలు, ఇట్లా కోళ్ళు, ఇట్లా కుక్కలు, ఇవంటే చాలా ఇష్టము. అందుకోసమే దీని పిల్లలు అయితే తీసుకొనేసి దీన్ని కొద్దిసేపు అట్లా ఆడుకొనేసి వాళ్ళ అమ్మ అయితే అరుస్తూ ఉంది చూసుకొని, మా పిల్లలు ఎత్తుకొని పోయినారని చెప్పేసి. ఇంకా ఒక పిల్ల కూడా వచ్చి చూస్తూ ఉంది. చూడండి మేక పిల్ల ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా ఇవైతే. ఇక్కడైతే పల్లెటూరులో ఇట్లా అంతా ఉంటాయి. ఇక్కడైతే వీళ్ళైతే అలకేసి ముగ్గు అయితే పెట్టినారు. ముగ్గు చూడండి ఎంత పెద్దగా వేస్తున్నారో. ఇప్పుడైతే చుక్కలు పెట్టి ఎక్కడ వేస్తారు ముగ్గులు, ఊరికనే ఇడిచేస్తారు అంతా గీతలుగా గీతలు గీతలాగా వేసేస్తారు. ఎంత బాగా పెద్ద ముగ్గు అనేది వేసేసిండారు. ఇక్కడ నేను ఈరోజు birthday ఫంక్షన్లో ఏమేమి వంటకాలు చేస్తున్నారో చూపిస్తాను రండి. కరేపాకు చెట్టు అనేది ఎంత బాగుంది చూసారు కదా, నాటి కరేపాకు బాగా మానైపోయింది. ఇవి కూడా అంతే. దానిమ్మ పండ్లు ఎంత బాగున్నాయో చూడండి, అన్నీ రెడ్ కలరు బాగుంటాయి ఇవి సీడ్స్. ఇప్పుడైతే పాయసం చేస్తున్నారు, షామే పాయసం చూస్తారు కదా, షామే పాయసం చేస్తున్నారు. నేను వెళ్ళే తలకే అంతా చేసేసిన్నారు వీళ్ళు. తర్వాత వచ్చేసి పలావ్ చేసేస్తున్నారు. బాగా గ్రాండ్గానే పెట్టుకున్నారు, అంతా అందరికీ చెప్తున్నారు. పాపము గ్రాండ్గా పెట్టుకున్నారు బాగా. ఒక్కడే కొడుకు, అందుకోసమేనే వాళ్ళు బాగా గ్రాండ్గా చేయాల అని చెప్పేసి ఒక 3 సంవత్సరాల నుంచి చేయలేదు. అందుకోసం పెరుగు పచ్చడి అందుకోసం ఇప్పుడన్నా చేయాలా అని చెప్పేసి వాళ్ళు నీట్గా అందరికీ చెప్పేసి బాగా అంతా వంటకాలన్నీ బాగా చేస్తున్నారు. ఇది వచ్చేసి వంకాయ కుర్మా. అన్ని వంటకాలు అన్నీ చేస్తున్నారు. కానీ చూడండి వర్షం అయితే ఎక్కువ వర్షం దిగేసింది. ఎట్లు చేస్తుందో ఏమో birthday టైంకి. ఇవి పెసలు బ్యాళ్ళు, పెసలు బ్యాళ్ళు కూడా అన్ని దండదండిగా చేస్తున్నారు చూసారు కదా. ఇవి మిరపకాయ బజ్జీలు, వేడి వేడి మిరపకాయ బజ్జీ నా ఫేవరెట్. నాకంటే ఇవి నా ఫేవరెట్. ఇవి చేస్తున్నారు వీళ్ళంతా. ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ చేసిండారు. చూడండి పల్లెటూరులో అయినా కూడా ఎంత బాగా నీట్గా పెట్టుకున్నారు కదా, ఇల్లు అయితే ఎంత శుభ్రంగా చాలా బాగుంది. ఇప్పుడు birthday అని చెప్పేసి అంతా పీకేస్తున్నారు. చాలా నీట్గా పెట్టుకుంటారు పల్లెల్లోనే. నీట్గా అలకేసి పేడ అంతా అలికి పాత్రలంతా నీట్గా దుమ్ము లేకుండా క్లీన్గా పెట్టుకొనేస్తూ అంటారు. టౌన్లోనే డ్యూటీలకి వెళ్ళాలా అట్లా ఇట్లా అని చెప్పేసి అంతా ఎక్కడొక్కడ పడేసి అట్లా పోతూ ఉంటారు. పల్లెల్లోనే నీట్గా పెట్టుకుంటారు. ఇది వైట్ రైసు.
తర్వాత పప్పు, గట్టిగా పప్పు, కందిపప్పు వేసి బాగా ఆకుకూర వేసేసి పప్పు చేస్తున్నారు చూడండి. పప్పు ఇవన్నీ చూస్తుంటే నాకైతే బాగా ఆకలేస్తుంది, తినేయాల అని చెప్పేసి. చూసారు కదా, ఈమె మా చెల్లెలు, మా చెల్లెలు కొడుకుదే birthday. చూడండి ఎట్లా చూస్తూ ఉందో, నేను వీడియో తీసుకుంటుంటే చూస్తూ ఉంది నవ్వుకుంటా. ఇదైతే వాళ్ళ ఇంట్లో లోపల చిన్నగా ఉంది, బాగుంది ఇల్లు అయితే, నీట్గా ఉంది. నీట్గా పెట్టుకొని క్లీన్గా పెట్టుకొనేస్తుంది మా చెల్లెలు. బంధువులకంతా చెప్తున్నారు, ఇంకా వస్తారు వాళ్ళు. వచ్చే తలకైతే వీళ్ళు వంటకాలు అంతా రెడీ చేసేస్తున్నారు. ఐటమ్స్ అయితే బాగానే చేస్తున్నారు. నాన్ వెజ్ చేయకూడదు కదా శ్రావణ మాసము, అందుకోసమేనే వీళ్ళు నాన్ వెజ్ చేయలేదు. లేదంటే బిర్యానీను అట్లా ఏమైనా చేస్తూ ఉండ్రి. శ్రావణ మాసంలో ఎవరు తినరు, అందుకోసమే అంతా స్వీట్ చేస్తున్నారు. చూసారు కదా, అక్కడైతే లైటింగ్ తక్కువ ఉంది, అందుకే వీడియోస్ కొంచెము డల్గా వస్తుండయి, బాగా క్లారిటీ వస్తుండలేదు. లైటింగ్స్ అయితే తక్కువ ఉన్నాయి. నేనైతే ఇంక ఆగలేను, ఆకలేస్తుంది కదా, అందుకోసమే తినేస్తాను. చూడండి, పాయసం, పెరుగు పచ్చడి, వంకాయ కూర, పలావు, మిరపకాయ బజ్జీ, పెసరబ్యాళ్ళు, అప్పళము అన్నీ చేస్తున్నారు, పప్పన్నము అన్నీ చేస్తున్నారు. ఇంక నాకు బాగా ఆకలేస్తుంది, అందుకోసమే పెట్టుకొనేసి తినేస్తా ఉన్నాను నేను. తొందరగా తినేస్తాం, ఇంక అందరూ వస్తారని చెప్పేసి. అది వర్షం ఒకటి పడింది కదా, ఇంకా జనం వస్తారని తినేస్తా ఉన్నాను నేను. చాలా బాగుంది, బాగా చేస్తున్నారు వంటకాలు అన్నీ సూపర్గా ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఈ పిల్లలు అయితే బంధువులు వచ్చినారు. ఈ పిల్లలు కౌలు పిల్లలు, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారు చూడండి, ఇద్దరు ఒకటే ఉన్నారు. నాకైతే బాగా ఇష్టమైరి, అందుకోసమే ఎత్తుకొనేసి ఇట్లా ఆ పిల్లల దగ్గర కొద్దిసేపు అట్లా ఆడుకోయినాను. చాలా ముద్దుగా ఉన్నారు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు కౌలు పిల్లలు. చూసారు కదా ఎంత బాగున్నారో. ఒక్కరిని కూడా మనం గుర్తుపట్టే తల్లి మాత్రమే గుర్తుపెట్టాలా ఈ పిల్లలకి. పెద్దవాళ్ళు ఎవరు చిన్న ఒక్కటే పోలికలే ఉన్నారు చూడండి. ఇప్పుడైతే birthday ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, అందరూ వచ్చేస్తున్నారు. కేక్ అయితే తీసుకొచ్చినారు చూడండి. వర్షం పడుతా అంటే వర్షంలోనే తీసుకొచ్చే పాపం వాళ్ళు కేకు. చాలా వర్షం స్టార్ట్ అయిపోయింది, చాలా మంది వచ్చేస్తూ ఉండ్రి. వర్షం పడుతూనే ఉంది, అయినా కూడా కరెంట్ ఒకటి పోయింది, లైటింగ్స్ తక్కువ ఉంది, అయినా అట్లే తీసుకొని వస్తా ఉన్నాం మేమైతే. ఇప్పుడు అంతా happy birthday చెప్తా ఉన్నారు చూడండి, క్యాండిల్ వెలిగించి. వీళ్ళే మా చెల్లి, మా చెల్లి భర్త, వాళ్ళ కొడుకు, ఆ అబ్బాయిదే birthday.
చూడండి, పల్లెటూరులో కూడా ఎంత బాగా హ్యాపీగా చేసుకుంటారో birthday లో. సిటీల్లో అయితే అంత చూడండి, వాళ్ళమ్మ నాయన, వీడొక్కటే వీళ్ళ కొడుకు, అందుకోసమే వీళ్ళు బాగా గ్రాండ్గా చేస్తూ ఉంటారు birthday అయితే. అందరికీ చెప్పేసి నీట్గా ఎప్పుడూను బాగా చేస్తూ ఉంటారు. 3 సంవత్సరాలు వాళ్ళు వీళ్ళు చనిపోయారు బంధువులు అని చెప్పేసి చేయలేదు వాళ్ళు. అందుకోసమే 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే చేస్తూ ఉన్నారు, బాగా పెట్టుకున్నారు. ఇంకా కేక్ అయితే కట్ చేసుకున్నారు, ఒకరికొకరు అయితే తినిపించుకొనేస్తున్నారు వాళ్ళ అమ్మ నాన్న అంతానా. తల్లి కొడుకుల ప్రేమ. ఇంకా అందరూ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, తొందరగా లేండి మీరు, వర్షం పడుతుంది కదా మేము వెళ్ళాలా అని చెప్పేసి. నేనైతే ఇంకా వెళ్ళాను. నేను కూడా కేక్ తినిపించేసి వాడికి బట్టలు అయితే తీసుకొని వెళ్ళినాను నేను. ఒక ప్యాంటు ఒక షర్టు తీసుకొని వెళ్ళాను. చూడండి డ్రెస్సు అవైతే ఇచ్చేస్తాను. గిఫ్ట్ ఇంకేం తీసుకోలేదు, బట్టలు తీసుకెళ్దాము అని చెప్పేసి బట్టలే ఇచ్చేసాను. అందరికీ అయితే కేక్ కట్ చేసి ఇచ్చేయండి అని చెప్పేసి ఇంకా నేనైతే పక్కన వచ్చేస్తున్నాను. అందరికీ ఇచ్చేస్తున్నారు. వీళ్ళైతే ఫుల్ హ్యాపీ, అంతా కేకులు ఇచ్చుకుంటా పూసుకొని అంతా ముఖాలకి అంతానా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా అందరికీ ప్లేట్లకైతే కట్ చూస్తారు కదా, వీళ్ళకైతే ఎట్లా అంతా పూసేసుకొని పల్లెల్లో ఎంత ఎంజాయ్గా ఉంటారు. చిన్న పాపకు కూడా, కౌలు పిల్లల పాపకు చూడండి ఎట్లా పూస్తున్నారో పాపము. ఇక్కడ ఒక పాప ఉంది, ఇక్కడ ఒక పాప ఉంది, వీళ్ళకంతా పూసేస్తూ ఉన్నారు. బాగా ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఈ అన్నకు కూడా అంతే, అంతా పూసేస్తున్నారు, అంతా తుడుచుకుంటా ఉన్నారు. బాగా హ్యాపీగా జరిగింది birthday ఫంక్షన్ అయితే. పల్లెల్లో కూడాను నీట్గా ఎంత బాగా జరుపుకున్నారు చూడండి. వీళ్ళైతే ఇట్లంతా పూసుకుంటూ ఉన్నారు. ఆ క్రీమ్ అయితే తీసుకొనేసి చూడండి ఒకరికొకరు అంతా పూసేసుకుంటా ఉన్నారు. ఈమె వచ్చేసి గిఫ్ట్ తీసుకొచ్చింది. గిఫ్ట్ అంటే వాళ్ళ అమ్మ నాన్న ఆ అబ్బాయిది ఫోటో అయితే కడిగించుకొని వచ్చేసి చూడండి ఎంత బాగా నీట్గా ఫ్యామిలీ ఫోటో చేసుకొని వచ్చి గిఫ్ట్గా ఇస్తా ఉంది వాళ్ళకి. ఇంకా అందరికీ కుంకుమ అయితే ఇచ్చేసింది ఏమ్మ, కౌలు పిల్లల తల్లి ఎమ్మ. కుంకుమ అంతా అయిపోయింది. ఏం పిన్ని అప్పుడే తీసుకోకూడదా, అంతా అయిపోయినాక అందరికీ ఇచ్చేసినాక తీసుకున్నావు అంట. చూడండి ఈ పిల్ల ఎట్లా అంతా పూసేసుకొనింది. <laughs> వాళ్ళమ్మ అయితే తిడుతుంది, ఇదంతా కండ్లలోకి అంతా పూసుకున్నా కదా కండ్లలోకి తెలిసేలేదని చెప్పేసి వాళ్ళమ్మ తిడుతుంది. ఇది ఒకటి గిఫ్ట్ వీళ్ళకి, ఫోటో కృష్ణుంది. అందరూ తెచ్చిండేవంతా డబ్బులు అంతా ఇస్తున్నారు. ఈ చిన్న పాపకు కూడా చూడండి పాపం ఎంత బాగా పూస్తున్నారు, ఎంత ముద్దుగా ఉంది, అంతా పూసేస్తున్నారు. ఈ పాప అయితే చూస్తా ఉంది, అందరూ అరుచుకొని పూసుకుంటా ఉంటే.
నేనైతే ఇంకొకసారికి తినిపించు అని చెప్తే అప్పుడు బాగా రాలేదు నువ్వు అని చెప్తే తర్వాత ఇంకొకసారి తినిపిస్తాను. నేను సార్ సార్కి ఎందుకులే అని చెప్పేసి నేను వద్దులే అంటే వీళ్ళైతే రామ్మా అని చెప్తే ఇంకా పోయాను. ఇదైతే అయిపోయింది. చూడండి ఎంత బాగా అది ఫ్యాన్ వేసేస్తున్నారు, అవంతా బెలూన్స్ కట్టిండారు, తగులుతుందని చెప్పేసి ఫ్యాన్ అయితే ఆఫ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.